కాళేశ్వరంపై కాంగ్రెస్ సెల్ఫ్ గోల్. అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, భలే ఉందిలే బుల్బుల్ పిట్ట అంటారు కదా, గట్లయిపోయింది. చెప్పకురా చెడేవు అన్నారు పెద్దలు. కాళేశ్వరం ఎపిసోడ్లో రేవంత్ సర్కార్ పరిస్థితి ఇప్పుడు ఇట్లనే తయారైంది. తెలంగాణ వరప్రదాయని ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకం కాళేశ్వరం ప్రాజెక్టు కాలగర్భంలో కలిపి కేసీఆర్ను వ్యక్తిగతంగా బదనాం చేయాలని ఏడాదిన్నర కుట్రలు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా విఫలమవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ప్రభుత్వ పెద్దలలో కలవరం లేపుతున్నాయి. దీంతో రేవంత్ సర్కార్లో కాళేశ్వరం ప్రాజెక్టు చిచ్చు రాజుకుంది. రేవంత్ ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు చిచ్చు, కమిషన్కు జవాబు ఇవ్వలేక ఇరకాటంలో సర్కారు. కేసీఆర్ను బదనాం చేసేందుకు ఏడాదిన్నరగా పాటలు నోటికొచ్చినట్లు ఆరోపణలు చేసిన ప్రభుత్వ పెద్దలు కమిషన్కు కీలక డాక్యుమెంట్లు ఇవ్వకుండా కుతంత్రాలు. జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు కీలక విషయాలు. కేబినెట్ నిర్ణయంతో కాళేశ్వరంపై ముందుకెళ్లామని కమిషన్ విచారణలో కేసీఆర్, హరీష్ రావు, ఈటల స్పష్టీకరణ. మినిట్ ఇవ్వాలని సర్కార్కు మూడోసారి కమిషన్ లేఖలతో కాంగ్రెస్ ప్రభుత్వం తెల్లముఖం. ఎన్డీఎస్ఏకు సంబంధించిన నివేదిక డొల్లా అని ఇప్పటికే ఎల్ఎన్టీ నిలదీత ప్రతికూలతో సహచరులపై ముఖ్య నేత రుసరుసలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండె. మళ్ళీ చెప్తున్నా, కాళేశ్వరం ప్రాజెక్టు అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండె. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద రకరకాలుగా లేనిపోని ఆరోపణలు చేసి ఆ కాళేశ్వరం ప్రాజెక్టును ఆగమాగం చేసే ప్రయత్నం జరుగుతుంది. కానీ వాస్తవం తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్టే లేకపోతే ఈరోజు వ్యవసాయం దేశంలోనే నెంబర్ 1గా ఉండేది కాదు. ఇంకొక విషయం ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది. సో దానికి సంబంధించి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి తప్ప వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్టు పడాబెట్టినా, దాన్ని ఏది విధంగా ఎండబెట్టినా, లేకపోతే దాని మీద కుట్రలు చేస్తే అది తెలంగాణలో ఉన్న రైతాంగానికి గుడ్డలు పెట్టేలా మారే ప్రమాదం ఉంటుంది. సో వీళ్ళు ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా అని చెప్పి ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎట్లా ఇస్తారు, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటుగా ఇతరత్ర కూడా ఇస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు.